మీరు నమ్ముతారా, మొన్న ఎలక్షన్స్ టైంలో ఈ వెపన్స్ కూడా పక్క రాష్ట్రం నుంచి అప్పు తెచ్చుకున్నాం తెలుసా మీకు? నిజం అది. అంటే ఐదు సంవత్సరాలు ఎందుకు నిర్వీర్యం అయిపోయిందని మాటకి నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నా. నేను ఈ మాటలు మాట్లాడుతున్నానని నాకు ఎక్కడో నొప్పి తగిలి వాళ్ళు నా మీద టార్గెట్ పెడుతున్నారు. అఫ్కోర్స్ పెట్టనేయండి, ఎన్నిసార్లు పెడతారో పెట్టనేయండి, నా వర్క్ స్టైల్ ఇలాగే ఉంటుంది. అసలు పక్కన వెపన్స్, బ్రీత్ అనలైజర్స్ కానీ ప్రతి ఒక్కటి అనమాట. ఇందాక నాకు చెప్తే బ్రీత్ అనలైజర్స్ లేవు. ఐదు సంవత్సరాలు ఏం చేశారండి గవర్నమెంట్లో?
టియర్ స్మోక్ అమ్యునిషన్ కూడా లేదు, రబ్బర్ బుల్లెట్స్ కూడా లేవు.
అదిగో రబ్బర్ బుల్లెట్స్ దగ్గర నుంచి ఇవి లేవు. ఒకసారి ఆలోచన చేయండి. ఐదు ఇప్పుడు వీటన్నిటిని ఇందాక మీరు అన్నట్టు రీస్టోర్ చేయడానికి నాకు ఎంత టైం పడుతుంది, ఎంత ఫండ్ అవసరం అవుతుంది, నాకు ఎంత బడ్జెట్ మేము తీసుకోవాలో ఒకసారి ఆలోచించండి. వీటన్నిటితో పాటు పోలీస్ వెల్ఫేర్ ఇవి ఇవ్వాలి, పోలీస్ వెల్ఫేర్ కూడా ఇవ్వాలి. పోలీస్ క్వార్టర్స్ కూడా ఈ రోజు మనం వైజాగ్లోనే చూసుకుంటే చాలా మటుకు శిథిలావస్థల్లో ఉన్నాయి. వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ కూడా లేకుండా ఉన్నాయి. అంటే కంప్లీట్గా ఐదు సంవత్సరాలు వదిలేశారు. ఐదు సంవత్సరాలు గ్రేహౌండ్స్ డిపార్ట్ గ్రేహౌండ్స్కి మనకి డబ్బులు వచ్చినాయి, రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఎన్నో వచ్చినాయి. తొమ్మిది కోట్లు ఫస్ట్ రిలీజ్ చేశారు మన జగన్నాథపురంలో. ఒక వాల్ కట్టేదో సంథింగ్ వాల్ ఏదో కట్టాలని కట్టడానికి ట్రై చేశారు. ఆ తొమ్మిది కోట్లకి సంబంధించి యూసీస్ సబ్మిట్ చేయకపోవడం వల్ల ఆ రెండు వందల ముప్పై కోట్లు కూడా పోయినాయి. ఈ రోజుకి అకాడమీ లేదు మనకి, పోలీస్ అకాడమీ లేదు. దేశంలోనే పోలీస్ అకాడమీ లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. పోలీస్ అకాడమీకి కూడా డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి. దాన్ని ఐదు సంవత్సరాలని కూడా వదిలేశారు. మీరు నమ్ముతారా, ఫోరెన్సిక్ ల్యాబ్ అమరావతిలోనే ఒక పెద్ద ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కట్టడానికి అని చెప్పి ప్రపోజల్ వెళ్ళి డబ్బులు వస్తే కేవలం అమరావతిలో కట్టాల్సి వస్తుందని చెప్పి దాన్ని కూడా పక్కన పెట్టేశారు. అరే ఇన్ని పెట్టుకొని గులివింద గింజ కింద మచ్చలు తెలియకుండా ఉంటుందా అని ఇన్ని వాళ్ళు పెట్టుకొని ఈ రోజు ఈ నలభై ఐదు రోజుల్లో ప్రతి చిన్న దానికి ట్యాగ్ నాకు ట్యాగ్ చేయడం, నాకు పెట్టడం. అఫ్కోర్స్ పెట్టండి, ఇంకా మంచిదే. మీరు ఐడెంటిఫికేషన్ చేసి మాకు చెప్తే మాకు మంచిదే.
social media మీద ఏమన్నా?
social media మీద కూడా పర్టికులర్ గా దీని మీద కూడా చర్యలకి కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఎందుకంటే చాలా అబ్యూజింగ్స్ అనమాట. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేమేమి చేయలేమనో చేతకాని వాళ్ళమనో అలా భావించుకొని చేస్తున్నారో ఏంటో నాకు తెలియట్లేదు. కానీ పర్టికులర్ గా social media మీద ఎవరైతే అబ్యూజింగ్స్ వర్డ్స్ ఉమెన్ వ్యతిరేకంగా పెట్టినా, గవర్నమెంట్ లో ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడినా కంపల్సరీగా సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. దీనికి కూడా స్పెసిఫిక్ గా ఒక కార్యాచరణ అన్నది ప్రకటిస్తాం.
ఉమ్మడి విశాఖకు సంబంధించి.
కృత నిశ్చయంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పెషల్ గా ఫోకస్ కూడా పెట్టున్నాం కాబట్టి పర్టికులర్ గా ఇన్నిసార్లు మేము దీని మీద రివ్యూస్ చేసుకోవడం కానీ, దీని మీద పర్టికులర్ గా అఫీషియల్స్ మాట్లాడడం కానీ జరుగుతుంది. మేము కూడా.